భక్తి వ్యూ ప్రేక్షకులకి సుస్వాగతం వాగర్థా సంపృక్త వాగర్థ ప్రతిపత్తయే పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సౌమాయ మంగళాయ బుధాయ శనిభ్యశ్చ రాహవే కేతవే నమ శృంగేరి జగత్కురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఈ ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి అనేక సమస్యలు ప్రతినిత్యం వస్తూనే ఉంటుంటాయి అయితే నవగ్రహాలలో అతిదీర్ఘకాలకముగా ఉండేటువంటి గ్రహము గురువు రాహు కేతు శని భగవాను అయితే నవగ్రహాల్లో అత్యంత శుభకరుడైనటువంటి గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి అతిచార ప్రభావం వల్ల పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ సంచార ప్రభావం వలన ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎటువంటి మార్పులు జరుగుతాయి జీవితంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి కేవలం ఒక్క గురుగ్రహ మార్పు వలన ఇంతటి మార్పులు జరుగుతాయా జీవితంలో లేదా రవి కుజ శుక్రగ్రహ ప్రభావాలు కూడా ప్రభావాన్ని చూపుతాయా అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఇక ఆలస్యం చేయకుండా ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు రవి కుజ శుక్రగ్రహ మార్పు వలన ఎటువంటి స్థితిగతులు కలుగుతాయి మంచి చెడు విషయాల గురించి సంపూర్ణంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం అలాగే గురుగ్రహ మార్పు రవి కుజగ్రహ మార్పు వలన కలిగేటువంటి యొక్క సమస్యల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో ఉన్నటువంటి పర్వదినాలలో ఎటువంటి పరిహారాలు పాటించాలో కూడా తెలియచేసుకునే ప్రయత్నం చేద్దాం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో గురుగ్రహము కర్కాటక రాశిలోకి ప్రవేశం చేసిన తరువాత తులారాశిలోకి జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది కేవలం ఒక గురుగ్రహమే కాదండి రవి కూడా మారుతున్నాడు కుజుడు కూడా మారుతున్నాడు శుక్రగ్రహ ప్రభావం కూడా మారుతుంది చాలా మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా గ్రహస్థితిగతులు రాశులు మారుతున్నాయి కాబట్టి ముఖ్యంగా గురుగ్రహం మార్పు వల్ల జరిగేటువంటిది ఏంటి తులారాశి వారిని కాపాడుతూ వస్తున్నాడు ఎలా భాగ్యస్థానంలో స్థితి పొంది ఉండి తులారాశి వారికి అనుకూలంగా ఉండడం షష్టమ శని అనుకూలంగా ఉండడం ఇవన్నీ కూడా లాభకేతు అనుకూలంగా ఉండడం ఇవన్నీ మేజర్ ప్లానెట్స్ అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత రాహు కూడా యోగిస్తూ ఉండడం ఈ కారణం చేత నల్లేరు మీద నడకల అన్నట్టుగా ఉండిపోయింది ఈ యొక్క తులారాశి వారికి ఒక్కసారి జీవితంలో ఒక కుదుపులు అంటే వెళ్తున్నటువంటి ప్రయాణం మధ్యలో ఆగిపోతే ఎలా ఉంటుంది బండి వెళుతున్నటువంటి బండి మధ్యలో ఆగిపోతే మళ్ళీ స్టార్ట్ చేయడానికి అష్ట కష్టాలు పడి స్టార్ట్ చేస్తాం కదా అలాంటి ప్రయత్నాలలో ఆటంకాలు అనేటువంటివి ఈ గురుగ్రహ మార్పు అనేటువంటిది కలుగుతుంది దశమ గురుడు ఎప్పుడైతే వచ్చాడో ముఖ్యంగా ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారంలో కావచ్చు వృత్తుల్లో కావచ్చు ఉద్యోగంలో కావచ్చు కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం గోచరం అవుతుంది సందేహం లేదు కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు చేయాలి ముఖ్యంగా అధికారుల యొక్క దండన అంటే అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగాల్లో కాస్త నిరాసక్త ఆసక్తి లేకపోవడం అనేటువంటిది జరుగుతుంది ముఖ్యంగా మీ పేరు ప్రతిష్టలకి భంగం కలిగే విధంగా ఇతరుల యొక్క పనుల వల్ల మీరు కొంత నష్టపోతారు కీర్తిని కోల్పోతారు చెయ్యని పనికి చెయ్యని తప్పుకి మీరు శిక్ష అనుభవించాల్సినటువంటి పరిస్థితి రావచ్చు కాబట్టి నగదుతో సంబంధించి వ్యాపారం అంటే ఇప్పుడు అన్నీ నగదుతోనే అవుతాయి ముఖ్యంగా బ్యాంకులో క్యాష్ కౌంటర్ అంటే ఆ క్యాషియర్ నగదుతో లింక్ ఉంటుంది ఇలా మీ జీవితంలో నిత్యం నగదుతో సంబంధ బాంధవ్యాలు నడిపేటువంటి వ్యక్తులు ఫైనాన్స్ వ్యాపార రంగస్తులు కావచ్చు లేకపోతే ఈ బిల్ కౌంటర్ దగ్గర కూర్చునే వ్యక్తులు కావచ్చు ఇలా నగదుతో సంబంధ బాంధవ్యాలు జరుపుకునేటువంటి వ్యాపారస్తులు ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించాలి ఎందుకంటే మీ చేతిలోంచి నగదు జారిపోయే అవకాశం ఉంటుంది పైగా ఈ సమయంలో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఎవరికైనా మీరు అప్పు గనుక ఇస్తే అది తిరిగి రాదు గుర్తుపెట్టుకోండి జాగ్రత్తలు పాటించండి అప్పించేటప్పుడైనా ఏదైనా మరీ ఇబ్బందికర పరిస్థితి ఉంది మనం తీర్చకపోతే మనం అప్పివ్వకపోతే ఎదుటి వాళ్ళకి మాన ప్రాణాలకు ఇబ్బంది కలుగుతుందంటే అప్పుడు వరకు చేయండి తప్ప అనవసరంగా అడిగారు కదా అని చెప్పి ఆశకు అత్యాశకి వడ్డీ వస్తుందని చెప్పి మీరు ధనాన్ని మీరు కోల్పో ఇచ్చారా అది మీకు రాని బాక్యలుగానే ఉండిపోతాయి ఈ సమయంలో మిమ్మల్ని అత్యాశకి గురి చేసే విధంగా కొంత మార్పులు కలుగుతాయి ఇలా పెట్టుబడి పెడితే ఎంతో డబ్బులు వస్తాయి ముఖ్యంగా సంపాదించిన డబ్బంతా స్టాక్స్లో పెడతారు అద్భుతంగా వస్తుందని కుప్పకూలిపోతుంది ఆ యొక్క కంపెనీ షేర్ వ్యాల్యూ ఇలా మీ యొక్క తులారాశిలో జన్మించినటువంటి డబ్బు నష్టపోయే మార్గాలు చెప్తున్నాను ఇలాగే నష్టపోతారని కాదు నష్టపోయే మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి మీరు వెతుక్కోవడం కాదు మిమ్మల్ని వెతుక్కుంటూ మార్గాలు వస్తాయి ఆ వచ్చిన మార్గాలు మంచివా చెడువా అనేటువంటిది మీరు పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఆలోచనలతో మీరు పంచుకొని మీరు ఏదైనా నిర్ణయం తీసుకోండి ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు రాశిలోనే సంచారం చేస్తాడు దీనివల్ల ఏం జరుగుతుంది మీలో మీకు తెలియని అతి ఆత్మవిశ్వాసము పొగరుగా ఉండడము ఇతరులని తొందరగా తులనాడం ఇలాంటి లక్షణాల వల్ల చాలా నష్టపోతారు గురువు దీనికి దోహదకారకుడు అవుతాడు అలాగే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి కుజుడు రెండవ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ద్వితీయ స్థాన సంచార ప్రభావం మీ వాక్కు కఠినంగా ఉండడం కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేమి ఇలా జరుగుతుంది అలాగే జన్మ రవి పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు రవి కూడా సంచారం అనుకూలముగా లేదు ఈ కారణం చేత ప్రభుత్వ దండనలు గురయ్యే అవకాశం ఉంటుంది అంటే ఏంటి ప్రభుత్వ దండన అంటే ట్యాక్సులు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ట్యాక్సులు కడతారు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టవచ్చు లేకపోతే వాహనాలకి ఏదైనా కానీ ట్రాఫిక్ చలాన్లు వాహన చలాన్లు ఎక్కువగా పడేటువంటి అవకాశాలు ఉంటాయి ఏదైనా ప్రభుత్వ పరముగా దండనలు ప్రభుత్వ శిక్షలు పడేటువంటి అవకాశం కాబట్టి జాగ్రత్తలు పాటించండి ప్రభుత్వ రంగంలో ముడిపడి ఉన్నటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు లేదా వ్యాపారస్తులు కావచ్చు వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు శాంక్షన్ కావడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఒక్క శని ఎంతవరకు పోరాడగలుగుతాడు అంటే మీకు చెప్పాలి అని అంటే ఈ తులారాశి వారికి గురువు నవమ స్థానంలో ఉండడం షష్టమ స్థానంలో శని ఉండడం రెండు ప్రధానమైనటువంటి గ్రహాలు మిమ్మల్ని కాచుకొని కాపాడాయి కానీ అదే గురువు దశమ స్థానంలో ఉండి శని షష్టమ స్థానంలో ఉన్న గురు కంట్రోల్లోకి శని వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పటి వరకు మీరు ఎంతో పోరాట పటిమతో మీరు ప్రయత్నం చేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నంలో ఒక్కసారిగా నిస్సహాయత నిరాసక్తత నా వల్ల కాదేమో నేను చేయలేనేమో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు తద్వారా గురుగ్రహ ప్రభావం గురువు కంట్రోల్లోకి శని వెళ్ళిపోవడం ఈ తులారాశికి యోగకారకుడు ఇలా ఒకట రెండా శని రాహువు అలాగే సంబంధించినటువంటి గురువు రవి కుజుడు బుధుడు మేజర్గా ఒక ఐదారు ప్లానెట్స్ మీకు అనుకూలంగా లేకపోతాయి కాబట్టి దయచేసి చెప్తున్నానండి ఉద్యోగస్తులు ఉద్యోగం మారకండి చేస్తున్న ఉద్యోగంలోనే కంటిన్యూ అవ్వండి నేను భరించలేకపోతున్నాను అని అంటారా ఏదైనా దేవాలయానికి వెళ్ళి కాసేపు కూర్చొని ప్రశాంతంగా అమ్మవారిని అయ్యవారిని దర్శించుకొని మీ గోడు ఆ స్వామికి చెప్పుకోండి అమ్మవారికి చెప్పుకోండి వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయా ప్రధానంగా మీరు సంతోషంగా ఉండగలిగే వ్యక్తులతో మీరు సహవాసం చేయండి కొంత మీకు సంబంధించినటువంటి ఒత్తిడి తగ్గుతుంది వృత్తిలో పైకి రావట్లేదని భయపడకండి భవిష్యత్తు ఆనందదాయకంగా ఉండే విధంగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి ఎందుకనంటే దైవానుగ్రహం గనక కలిగితే మానవుడు అన్ని రకాలుగా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతాడు కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనే సదుద్దేశంతో గురుగ్రహ ఒక్క గురువు మారినటువంటి కారణం చేత చాలా ప్లానెట్స్ యొక్క దుష్ప్రభావాలని ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఉన్నటువంటి మూడు మహాపర్వ దినాలలో సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది మొదటిది ఐదు నవంబర్ కార్తీక పౌర్ణమి సుప్రసిద్ధ కాశీ క్షేత్రంలో ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో ఈ యొక్క సర్వదోష నివారణ పూజల హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామోదు నమోదు చేసుకోవచ్చు అలాగే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యలకి విభిన్నంగా ఇంకా సమస్యలు బాగా ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ ఇక ముఖ్యంగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వ్యాపార రంగంలో ఉన్నవారు ఉద్యోగంలో ఉన్నవారు వృత్తిలో ఉన్నవారు అనేక విధాలుగా కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంబంధించినటువంటి పదవిలో ఉన్నటువంటి రాజకీయ పదవిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఉన్న కాలాన్ని సద్వినియోగపరుచుకొని పాస్ చేయండి కొత్త వాటి కోసం కాళ్ళు చాపకండి అర్రులు చాపకండి మీ జీవితంలో మిరాకిల్స్ అంటూ ఏమీ జరగవు ఈ తులారాశిలో ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు ఒక్క గురువు మారినటువంటి కారణం చేత ఇన్ని రకాలైనటువంటి సమస్యలు అనేటువంటివి కలుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం మీకు భవిష్యత్తులో రాబోతుంది ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు కాలాన్ని మీరు దైవానుగ్రహం వలన మీరు సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పర బ్రహ్మాపణమస్తు